హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వరకు నేను ఇలాంటి temple ఎక్కడా చూడలేదు. ఫస్ట్ టైం నేను ఇలాంటి temple చూస్తున్నా. ఈ గుడికి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే గుడి పైన ఉండే లోటస్ అన్నమాట. temple ఆర్కిటెక్చర్ చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే రామాయణం, మహాభారతం ఇలా ముఖ్యమైన ఘట్టాలను, ఇంకా మణిద్వీప వర్ణన ఇలా చాలా వాటికి సంబంధించిన నమూనాలు అయితే ఈ టెంపుల్లో ఉన్నాయి. చాలా రకాల టెంపుల్స్, దేవతలకు సంబంధించిన నమూనాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ బ్యూటిఫుల్ temple మీ అందరూ కూడా చూడాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కటి రికార్డ్ చేశాము. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, డెఫినెట్ గా మీకు చాలా నచ్చుతుంది. అసలు ఈ temple ఎక్కడుంది అంటే yadagiriguttalo, అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గరలోనే కొండెక్కక ముందే లెఫ్ట్ సైడ్ లో కిందకి స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ దిగి కొంచెం ముందుకెళ్ళాలి, అక్కడే ఈ బ్యూటిఫుల్ temple అనేది ఉంటుందండి. గుడి ఎంట్రన్స్ లోనే ఇలా పెద్దగా బొజ్జ గణపయ్య విగ్రహం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. గుడిలోకి మనకు ఎంటర్ అవ్వంగానే ఇలా వైకుంఠ ద్వారాలు ఉంటాయి. అక్కడ నుండి మనం లోపలికి వెళ్ళాలి. స్టెప్స్ కి రెండు పక్కల స్వామివారి అవతార రూపాలైతే ఉంటాయి. ఈ గుడి చాలా సంవత్సరాల నుండి ఉంది, కానీ ఎవ్వరికీ తెలీదు. కానీ చూడడం మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఖచ్చితంగా మీరు మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందుతారు. టికెట్ వచ్చేసి పర్ పర్సన్ కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా ఎంటర్ అవ్వంగానే వినాయకుడి విగ్రహం ఉంటుంది. రైట్ సైడ్ లో మనకు ఎంటర్ అవ్వడానికి దారి ఉంటుంది. ఏ కన్ఫ్యూజన్ అక్కర్లేదు, చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు పైకి. ఇక్కడ పూజలు అవేవి ఉండవు, జస్ట్ చూడడం వరకే ఉంటుంది. పూజల కోసం మళ్ళీ సపరేట్ గా అమ్మవారు ఉంటారు. చాలా నీట్ గా మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఇక్కడ చూస్తున్నట్టు ప్రతి ఒక్క విగ్రహం కూడా ఎంత డీటెయిల్డ్ గా నీట్ గా చెక్కారో అసలు. ఒక్క విషయం నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీ పిల్లలు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడికి తీసుకురండి. ప్రతి ఒక్క స్టోరీ కూడా మనం ఇలా చూపిస్తూ వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇలా చూస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అండ్ వాళ్ళు కూడా ఈజీగా అర్థం చేసుకోగలరు ప్రతి ఒక్క విషయాన్ని. ఎక్కువ మందికి తెలియక yadagiriguttaki వచ్చినా కూడా ఈ temple ని విజిట్ చేయట్లేదు చాలా మంది. ఎవరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే డెఫినెట్గా ఈ వీడియోని అయితే షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా డెఫినెట్గా అయితే ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే పద్నాలుగు లోకాలు మనం చూడడం అంటే కొంచెం కష్టమే. మనం ఉన్నప్పుడైనా పోయిన తర్వాత అయినా ఆ పద్నాలుగు లోకాలకు ఆ Bhuvaneswari matha దగ్గరికి చేరుకుంటాము అన్న గ్యారంటీ అయితే లేదు. కాబట్టి ఒక్కసారైనా ఈ temple ని విజిట్ చేయండి. ఆ పద్నాలుగు లోకాలు ఎలా ఉంటాయి అనేది కూడా మనకు అర్థమవుతుంది. అలాగే ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే మనం పుట్టినప్పటి నుండి ఇప్పటి దాకా ఏవైతే కర్మలు చేసింటామో అవన్నీ అమ్మవారి దగ్గరికి వెళ్ళాక నశించుకుపోతాయని అంటూ ఉంటారు. మనకు తెలుసో తెలియకో చిన్న పొరపాట్లైనా జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుండి కూడా మీరు బయటపడొచ్చు. అందుకోసమైనా సరే మీరు అమ్మవారిని దర్శించుకోండి. చుట్టూ అయితే అమ్మవారి temple లోటస్ ఫ్లవర్ లాగా ఉంటుంది. అందులో మళ్ళీ మనకు ఈ పద్నాలుగు లోకాలు అనేవి ఉంటాయి. భారతదేశంలోని ముఖ్యమైన విష్ణుమూర్తి అవతారాలు. సో ఇలాంటి టెంపుల్స్ భారతదేశంలో ఎక్కడున్నాయి, అక్కడ గోపురాలు అనేవి ఎలా ఉంటాయి, కింద విగ్రహాలు కూడా గర్భగుడిలో ఎలా ఉంటాయో అలా. సో అలా ఇక్కడ ప్రతి ఒక్కటైతే అలా చేశారు.
ఇంచుమించు మనకు సమతామూర్తి దగ్గర చూసుంటాం మనమందరం, అదే విధంగా ఇక్కడ కూడా ఉంది. ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా చేశారండి. గోడలకి కూడా ఇలా ఎంతో మంచిగా పెయింట్ చేశారు సముద్రంలో ఉన్నట్టు. కొన్ని పురాణాల గురించి అయితే చాలా నీట్గా వివరంగా రాశారండి. ఇక్కడ అక్రూరునకు దివ్య దర్శనం ఇవ్వడము, ఇంకా వరాహ అవతారం గురించి, ఇలా పద్నాలుగు లోకాల గురించి చాలా వివరంగా అయితే చూపించారు. అలా పద్నాలుగు లోకాలు దాటిన తర్వాత పదిహేనవ లోకం సర్వలోకం అంటారు. Manidweepam అని అంటారు కదా, అది అన్నమాట. కింద మనకు గుడి ఉంటుంది కదా, అది భూలోకం అని. దాని కింద ఏడు లోకాలు అన్నట్టుగా, పైన ఏడు లోకాలు అన్నట్టుగా, పైన ఉన్న ఏడు లోకాలంటే యమలోకం, ఇంద్రలోకం, చంద్రలోకం, సూర్యలోకం, విష్ణులోకం, బ్రహ్మలోకం, శివలోకం. కింద ఏడు లోకాలు ఏంటంటే భూలోకం, నాగలోకం, పాతాళలోకం, కిన్నెర, కింపురుష, యక్ష, గంధర్వ లోకాలు కింద ఉంటాయి. ఇలా కింద ఏడు లోకాలు, పైన ఏడు లోకాలు, మొత్తం పద్నాలుగు లోకాలు ఉంటాయి. కలియుగానంతరం మనతో పాటు ఆ పద్నాలుగు లోకాలు మునిగిపోతే మనం పూజించే దేవతలు ఎవ్వరుండరు అంటారు. ఆ పద్నాలుగు లోకాల పైన ప్రాకారాలు, ప్రాకారుల పైన ఈ సర్వలోకం. ఇక్కడ అమ్మవారు వెయ్యి స్తంభాల పైన ఉంటారు. ఇక్కడ యాభై స్తంభాలు ఉన్నాయి. ఒక్క స్తంభంలో ఇరవై ఉంటాయి. ఒక దిక్కున ఐదు, అలా నాలుగు దిక్కుల్లో నాలుగైదులు, మొత్తం ఇరవై. వెయ్యి స్తంభాల మీద కూర్చుని ఉయ్యాల ఊగుతూ సృష్టి నిర్మాణం ఎప్పుడు చేద్దామన్న ఆలోచనలో ఉంటారు. ఎప్పుడైతే చేద్దాము అనుకుంటారో అప్పుడు భూమి అనేది ఉండదు, మొత్తం సముద్రమే ఉంటుంది. కింద నీళ్లల్లో శివుణ్ణి, మధ్యలో విష్ణుమూర్తిని, నీటిపైన బ్రహ్మను సృష్టిస్తారు. విష్ణుమూర్తి యొక్క నాభికా మండలి నుండి బ్రహ్మను ఉద్భవించేట్టుగా చేస్తారు. వారికి భార్యలను కూడా అమ్మవారే సృష్టించడం జరుగుతుంది. వారికి లోకాలు కూడా అమ్మవారే సృష్టించడం జరుగుతుంది. మిగతా లోకాలు, మిగతా నిర్మాణం అంతా త్రిమూర్తులు కలిసి చేయడం జరుగుతుంది. అది కూడా వారు అమ్మ చెప్పిన ఆజ్ఞ ప్రకారమే సృష్టి నియమాలు చేస్తుంటారు. ఏ యుగంలో ఎలా చేయాలి, సత్యయుగంలో ఎలా, త్రేతాయుగంలో ఎలా, ద్వాపర యుగంలో ఎలా, కలియుగంలో ఎలా. ప్రతిరోజు ఉదయం సాయంత్రము బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు మణిద్వీపానికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇక్కడ రిపోర్ట్ అనేది ఇవ్వాలంట. ఇవాళ ఏం చేశామో అన్నది తెలియపరచాలి. ఈ అమ్మవారు బయటికి రారు, సృష్టి నిర్మాణం అప్పుడే బయటికి వస్తారు. ఇంకా సృష్టి వినాశనం అప్పుడే ఈ అమ్మవారు బయటికి రావడం జరుగుతుంది. అమ్మవారి యొక్క ప్రతిరూప అవతారమే లలితాదేవి. పంచబ్రహ్మలే అమ్మవారి యొక్క పీఠాన్ని మోస్తున్నారు. శివుడు, విష్ణుమూర్తి, అటు పంచముఖ బ్రహ్మలు, చతుర్ముఖ బ్రహ్మలు. మనము బయట ముప్పై మూడు కోట్ల మంది దేవతలను పూజించినా, ఏ దేవతలు మనకు వరాలు ఇచ్చినా ఆ దేవతలు అందరూ కూడా ఈ అమ్మవారి యొక్క ఆధీనానికి రావాల్సిందే. అలా అమ్మవారి దగ్గరకు వచ్చి చేతులు జోడించి, అమ్మ నా భక్తుడు ఇలా కోరికలు అడుగుతున్నారు, ఇలా వారి వారి భక్తుల కోరికను అమ్మవారితో చెప్పాక అలా అమ్మవారి ఆశీర్వాదంతోనే మన కోరికలు అనేది నెరవేరుతాయట. ఎందుకిలా అంటే సర్వస్వం అంతా అమ్మవారి ఆధీనంలోనే ఉంటాయి. అమ్మవారి ఆధీనం పట్ల కామధేనువు, కల్పవృక్షము, సంతాన వృక్షము, ఇచ్ఛాశక్తులు, జ్ఞానశక్తులు, నాలుగు వేదాలు, నవగ్రహాలు, ఆరు ఋతువులు, పంచభూతాలు, అరవై నాలుగు కళలు, ముప్పై రెండు శక్తులు, వజ్రాల కుండలు, వైడూర్యాలు, గోమేధికాలు, పుష్పరాగాలు, మరకత మాణిక్యాలు, నదులు, సముద్రాలు, పర్వతాలు, వృక్షాలు, ప్రాకారాలు, పద్నాలుగు లోకాలు, ఇవన్నీ అమ్మవారి ఆధీనంలోనే ఉంటాయి. నేను ఇక్కడ చెప్తుందంతా మీరు స్క్రీన్ మీద గమనించొచ్చు. ఈ అమ్మవారిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు దర్శించుకోవాలంటే కైలాసం దాటగానే ప్రాకారాలు స్టార్ట్ అవుతాయి. ఈ యొక్క సువర్ణ ప్రాకారం దగ్గరకొచ్చి త్రిమూర్తులు తలుపులు తీసుకుని లోపలికి రాగానే వారు ఆడవారిగా మారతారట. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వారు అమ్మవారిని ఆడవారిగానే దర్శించుకోవడం జరుగుతుంది. మళ్ళీ త్రిమూర్తులు బయటికి రాగానే వారికి యథారూపం రావడం జరుగుతుంది. ఈ అమ్మవారు బయటికి ఎప్పుడొస్తారన్నది ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా. ఒకటి సృష్టి నిర్మాణం అప్పుడు, ఇంకొకటి సృష్టి వినాశనం అప్పుడు. కలియుగం మూడో భాగంలో అమ్మవారు బయట అడుగు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే కలి యొక్క ప్రభావం వల్ల మనిషి విచక్షణ అనేది కోల్పోతాడు, బుద్ధిని కోల్పోతాడు. మనిషి ఇలా ఈ దారుణమైన స్థితిలో ఉన్నప్పుడు ఏ దేవత నుంచి కూడా ఏది కాదు. అప్పుడు పరదేవతగా పిలువబడే ఈ మణిద్వీపేశ్వరి అమ్మవారు బయట అడుగు పెట్టడం జరుగుతుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు అమ్మవారిలో లీనమైపోతారు. అప్పుడు మొత్తం లోకాలన్నవి మునిగిపోవడం జరుగుతుంది. ఇప్పటికే మనకు ఇరవై ఏడు సార్లు కలియుగం మునిగింది. ఇరవై ఎనిమిదవ వారే వ్యాస భగవానుడు ఈ భాగవతాన్ని రాసినవారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు లోపలికి రాగానే ఎందుకు ఆడవారిగా మారతారు అంటే అమ్మవారు అంత అందంగా ఉంటారు. తన సృష్టించిన తన కొడుకులే తన వ్యామోహంలో పడతారని వారు లోపలికి రాగానే ఆడవారిగా మారతారు. ఇది మనకు సౌందర్య లహరిలో ఉంటుంది. ఇక్కడికి వెయ్యి ఎనిమిది సార్లు వస్తారు అమ్మవారు, వెయ్యి ఎనిమిది అవతారాలు. కింద మీరు క్షీరసాగర మదనం చూశారు కదా. దేవతలు, రాక్షసులు అమృతం కోసం కొట్లాడతారు. ఈ సర్వలోకం పట్ల అమృత సాగరమే ఉద్భవిస్తుంది. దేవతలు వచ్చి ఇక్కడ నివసిస్తూ అది పీల్చుకుంటూనే బతుకుతారు. దసరా నవరాత్రులు ఉత్సవాల పట్ల మహిషాసుర మర్దినిగా అమ్మవారు అక్కడొచ్చి కూర్చుంటారు. కింద మీరు ముప్పై రెండు శక్తులు చూసుంటారు. ఆ శక్తులతో శక్తులని సమకూర్చుకుని Manidweepam లో నుంచి వెళ్ళి ఆ మహిషాసురుని చంపడం జరిగింది. మరి ఒకసారి చండిగా వస్తారు, ఇక్కడ కూర్చుంటారు. ఆ శక్తులతో శక్తులను సమకూర్చుకుని శంభు నిశుంభుని సంహరించడం జరిగింది. ఇలా అమ్మవారు ఇంద్రాణిగా, చండిగా, చాముండిగా, వైష్ణవిగా, వారాహిగా, భద్రకాళిగా, రాజరాజేశ్వరిగా, కనకదుర్గగా, మహంకాళిగా, మహిషురగా, పార్వతి, ఇంద్రాణి, కామాక్షి, మీనాక్షిగా, బాలా త్రిపుర సుందరిగా ఇక్కడ నుండి వెళ్ళే దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేయడం జరిగింది. Manidweepam అంటే మీరు ఇప్పుడు చూసిన దానికి అర్థం. ఇక్కడ నుంచి వెళ్ళిన వెయ్యెనిమిది అవతారాలే లలిత సహస్రనామాలు అన్నట్టు. ఇక్కడికి మానవుడు రాగలడా అంటే మనం చనిపోయిన తర్వాత ఏ తప్పు చేయని ఒక జీవి జీవి అన్నది ఆ ఎదురుగా ఉన్న ముక్తి మండపం దగ్గరికి వస్తుంది. అక్కడ ముక్తిని ప్రసాదంగా పొందుతుంది. ఇక్కడికి వచ్చిన వారికి పునర్జన్మ అనేది ఉండదు. అమ్మవారికి సేవ చేసే భాగ్యమే ఆ జీవికి కలుగుతుంది అన్నట్టు. అరవై నాలుగు కళల పట్ల ఆ జీవికి ఎలాంటి కళలు ఉన్నాయో అది జ్ఞాన మండపంలో నిర్ధారించి ఏకాంత మండపంలో నిర్ణయం తీసుకుని కింద మీరు చూసుకుంటూ వచ్చింటారు కదా అమ్మవారి ప్రాకారాలు గోమేధికం, పుష్పరాగం, ముత్యం, పగడం, ఇనుము, సీసం అని అక్కడ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలానే అక్కడ అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం జీవికి ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అలాంటి సర్వలోకంలో మీరు అడుగు పెట్టడం వలన గత ఏడు జన్మలుగా మీరు చేసుకున్న పాపాలన్నీ హరించుకుపోవడం జరుగుతుంది. అమ్మవారిని మనం కల్లారా దర్శించడం వలన ఏడు జన్మలకు సరిపడే పుణ్యాన్ని మీరు మూటగట్టుకుని భూలోకానికి దిగుతున్నారు. ఆది పరాశక్తి అన్నట్టు. ఓం శ్రీ మాత్రే నమః అంటే ఈ రోజు చేసిన పాపం ఈ రోజే పోతుంది అన్నట్టు. ఇప్పుడైతే మీకు పదిహేను లోకాలు అనేది చూపించాను. ఇది మనం బతుకున్నప్పుడు చూస్తామా, పోనీ చనిపోయాక లోకానికి చేరుకుంటామా అనేది మనకు గ్యారంటీ లేదు. పదిహేను లోకాలు చూడటం వల్ల మీకు వచ్చిన ఫలం ఏంటి? కింద మీరు నాగలోకాన్ని దాటుకుని వచ్చారు. అక్కడ నాగదేవత మానసాదేవిని దర్శించడం వలన నాగదోషమున్నా కాల సర్పదోషమున్నా అవి అక్కడే హరించుకుపోవడం జరిగింది. అలాగే మీరు యమలోకాన్ని కూడా దాటారు. అంటే మృత్యుని జయించుకుని పైకొచ్చారు. మన భారత భూమండలాన్ని ప్రదక్షిణం చేసి వచ్చిన వారు ఒక్క కుమారస్వామి మాత్రమే. అయితే ఆయన ఒక్క భూమండలాన్ని ప్రదక్షిణం చేస్తే ఇప్పుడు మనం ఏకంగా పదిహేను భూమండలాలు ప్రదక్షిణం చేయడం జరిగింది. అంటే మీరు అడుగడుగున అశ్వమేధ యాగం చేసిన ఫలమైతే పొందడం జరిగింది. ఈ కథ వినడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా కోటి యజ్ఞాలు చేసిన ఫలితం అయితే మీకు వస్తుంది. ఇక్కడ అమ్మవారిని కల్లారా దర్శించడం వల్ల మీరు పుట్టినప్పటి నుండి ఇప్పటిదాకా తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ ఇక్కడే హరించుకుపోవడం జరిగింది. ఈమె సృష్టికే తల్లి. ఈ temple కూడా మనకి ఇండియాలో తప్ప ఎక్కడా లేదు. ఇది దేవి భాగవతం అనుసరించి కట్టడం జరిగింది. ఈ అద్భుతమైన temple ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారైనా విజిట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.